నెయ్యిని కాలవేస్తున్నారు, మూత్రం తాగుతున్నారు. ఉన్నాయా? ఇది మంచి నాయుడు, అవు మనిషికి ఇట్లా ఉంటాడా? ఎట్లా ఉన్నాయి కథలు? అరే అదే పాలు తాపు మంది ఆత్మలోని శాంతి అయితే అవు అది శాతనవుతున్నాయా? అదే నెయ్యి మందికి తింటానికి అది శాతనవుతున్నాయా? అరే ఐదు ఐదు లీటర్లు పాలకట ఒక్క లీటరు నెయ్యి, సగం లీటరు నెయ్యి వెళ్తుందట. మరి అన్ని పాలని నెయ్యి తీసి అగ్గిలా కాలుస్తున్నా, అగ్గికేం తెలుస్తున్నది? నా భక్తుడవు నాకు నెయ్యి కాల్చిండు, నారక్పాలు కాల్చిండు, నూనె కాల్చిండు, ఇది ఇందుకు అగ్గి తలగా.
ఆ భక్తిని కూడా కాలుస్తుంది, ఇష్టపెట్టది.
అవు నా భక్తుడవు నా కోసానికి మస్తు కా ఇచ్చిండు, నాకు తింటందుకు నెయ్యి ఇచ్చిండు, నూనె ఇచ్చిండు, ఇది ఇల్లుకి అగ్గి తలగా నేను అంటది అది. ఆ ఇల్లుకి అగ్గి తట్టినప్పుడు మొక్కు, అగ్గి దేవా నీ భక్తుణ్ణి నా ఇల్లుకి అగ్గి తలగని కన్ని మొక్కు.
అది కాల్చి పరిస్థితి
అరే అగ్గిని కూడా వాడకం చేసే వస్తువులేవు, అవి దేవుళ్ళు కావు పోయి. ఆ అగ్గితోని వంటలు చేసుకో, చలి పెడితే కాగు. అగ్గిది గుణం ఉన్నది మనకు.
ఉన్నది.
అగ్గి లేనిది మనకు అన్నం కాదు, అంటలు కావు. అగ్గితోని అంటలు చేసుకునేది వస్తువు అది. చలి పెడితే కాగేటి వస్తువు అది. అవి దేవుడు అనుకుంటా మనం ఎటు ఎటు లోకమంతా అన్నం ఉన్నది కాదు ఇప్పటికి, లోకమంతా అన్నం ఉన్నది. ఇక ఓడి చెప్పాలి వాళ్ళకి. ఇల్లుకు అగ్గి జరిగినప్పుడు ఆ అగ్గి నిన్ను అగ్గికి దయ రాకున్నది. నీ ఇల్లుకు అగ్గి జరిగినప్పుడు ఆ అగ్గికి దయ రాదు.
హలో, ఏమని?
నువ్వు మొక్కు, నీ శిరస్సు బల కొడుకు, దానికి దయ వచ్చేది కాదు. దేవుడంటవు గాలి ఆకాశము. ఈ పంచభూతాన్ని దేవుడు అంటున్నాం కదా. దేవుడు అంటున్నాడు గాలిని అంటున్నా అనుకుంటున్నాడు దేవుడు, ఆకాశం దేవుడు అనుకుంటున్నాడు. గాలి పూజలు చేస్తున్నాడు, ఆకాశం పూజలు చేస్తున్నాడు. ఆకాశం పూజలు ఎందుకు చేస్తున్నాడు? దేవుడు ఉన్నాడు ఆకాశంలో.
ఆకాశం పూజలు ఎందుకు చేస్తున్నారు? దేవుడు ఉన్నాడు మీద. ఓడన్నా దేవుడు అంటే మీదికే వెళ్ళిపోతుంది. ఆడు చూసిండో మరి ఎట్లను మరి. అవు అయితే ఇప్పుడు దేవుడు, ఇప్పుడు జీవుడు అనేవాడు భార్య, దేవుడు అనేవాడు భర్త. మన పెద్దలు సంతులు దేవుడు అనేవాడు తల్లి, జీవుడు అనేవాడు బిడ్డ. దేవుడు అనేవాడు తండ్రి, ఈ జీవుడు అనేవాడు కొడుకు. ఆ దేవుడు అనేవాడు భర్త, ఈ జీవుడు అనేవాడు భార్య. ఇట్లా సంబంధాలు నిలబెట్టిండు. అయితే ఆ దేవుడు ఉన్నది మీద నీ భర్త, భర్త ఉన్నది మీద, ఇలా కింద ఉన్నది భార్య. ఇద్దరి కనీకి ఎట్లా కావాల మరి? అలా ఎట్లా ప్రేమ కుదరాల మరి? లగ్గమైంది. అయ్యా మా ఉత్తరప్రదేశ్లో ఆడిపిల్ల ఉన్నది, ఇక ఆంధ్రాలోనేమో మగ పిల్లలు ఉన్నారు. ఇద్దరికి ఎట్లా పిల్లలు కావాలి? తెలుస్తున్నా ఇంకా కూడా లోకులు మీదకే పోతుంది. దేవుడు అనేటికి మీదకే వెళ్ళిపోతుంది అందరి. దేవుడు అనేటి మీదకే పోతుంది. కదే మరి తెలుస్తలేదు. అరే ముందు దేవుణ్ణి తెలుసుకో, మర్రా భక్తి చేయబోయింది. మనం అది తెచ్చుకునే కానీ మన చూపు లేదు. అందరు పోతున్నారు, అందరు చేస్తున్నారు కదా, మనం పోతున్నాం. అవు అందరు చేస్తున్నాం, మనం పోతున్నాం, అది అది మతలబు లేదు. గొర్రెల మూడవు. ఇక మనం అంటాము అరే లక్షల పబ్లిక్ అటు పోతున్నారు వాళ్ళు పిసోళ్ళ. లక్షల పబ్లిక్ ఉన్నది తిరుపతి కాడ, అది పిసోళ్ళ నువ్వు ఒక్కడో కడుతోడవా అంటలే లేదా?
మనల్ని పిసర్లు అంటారు, మనల్ని పిసర్లు అంటారు.
అంటలే లేదా? అందుకు మనకు నలుగురు మనకు పిచ్చి చేసింది. మనకు నలుగురు మంది మనకు పిచ్చి చేసిండ్రు. మొదట తల్లిదండ్రి మనకు పిచ్చి చేసిండ్రు. అగో దేవుడున్నని మొక్కు, ఆడ దేవుడున్నని మొక్కు, ఓళ్ళు పిచ్చ చేసిండ్రు తల్లిదండ్రి. ఇది ఇప్ప ఇప్పటి మాట కాదు, మన ముత్తాల కాడికెళ్ళి నడుచుకుంటూ వచ్చింది కదా. ముత్తాతల కాడికెళ్ళి నడుచుకుంటూ వచ్చింది. ముత్తాతలు తాతలకు చెప్పిండు, అరే దేవుడు మొక్కు, దేవుడు మొక్కు, మొక్కిపిచ్చిండు. మన మన తాతలు మన తండ్రికి మొక్కిపిచ్చిండు, తండ్రిలు మనకు మొక్కిపించిండు, మనం మన కొడుకులకు మొక్కిపిస్తున్నాం, ఆళ్ళ కొడుకులు ఆళ్ళ కొడుకులకు మొక్కిపిస్తాను. ఇది ఆడికి నడుచుకుంటూ వచ్చింది.
మరి దేవుడు అనేవాడు ఎట్లా ఉన్నాడు, యాడున్నాడు, ఎట్లా దానికై ఓల చూపు లేదు, మొక్కుడే. అరే ఆ దేవుడు ఓడి చేసిండు తయారు పోయి, నువ్వు ఏ దేవుడు అంటున్నా దేవుడు ఓడి చేసిండు తయారు. ఓడి చేసిండు ఆ దేవుణ్ణి తయారు మంచిదే కదా. ఏ దేవుడిని తయారు, ఏ దేవుడు అనుకుంటా దేవుళ్ళని మనుషులే తయారు చేసిండు కదా. మరి చేసినోడు గొప్పనా, అయింది గొప్పనా?
చేసింది
చేసినోడు వాడు ఈడే చేసిండు, ఈడే అలా తల్లాడుతున్నా చూడతాను చూడు, ఈడే చేసిండు, ఈడే అలా తల్లాడుతున్నారు చూడతాను. మొట్టమొదడు మన తల్లిదండ్రి మనకు తప్పుదారి పట్టించిల్లు. మన తల్లిదండ్రి తిన్నలు మనకు తినిపించింది. ఏమంటావు? సత్యం అవద్దామా? వాళ్ళు తిన్నారు, మనకు తినిపించింది. అప్పుడు తెలలే, మనకు తిన్నాం, ఆ మాట వేరే. ఇప్పుడు తెలిసింది, జ్ఞానం తెలిసినాక ఇప్పుడు అది దాన్ని ముట్టామా? గట్ల తిన్నప్పుడు పిల్లడు పియ్యి విసుకొని కూడా తింటాడు, తెలిసిన తర్వాత తినడు. ఎందుకు తినడు? తెలిసిందని, నరకం అని తెలిసింది కాబట్టి తినడు. తెలనప్పుడు వాళ్ళన పొరపాటు అందరితోనవుతుంది. అదే మనకు తల్లిదండ్రి మనకు మోసం మాలు చేసింది ముందు ఫస్ట్. మరి రెండో వాడి బామ్నోడు చేసిండు. రెండో వాడి బామ్నోడు అరే పూజ చేయాలా, యజ్ఞాలు చేయాలా, సత్యనారాయణ కథలు చేయాలా, మౌనాలు చేయాలా, ఇల్లు సారి పట్టినప్పుడు మమ్మల్ని ఇలాలా, చచ్చినా మా దగ్గరికి రావాలా, పుట్టినా మా దగ్గరికి రావాలా. ఈ బామ్నుడు చేసిండు. ఈ ముప్పై మూడు కోట్ల దేవుళ్ళు ఈ బామ్నుడు నిలబెట్టిండు. గురు బోధల ఏ దేవుడు లేడు. గురు బోధల ఏ దేవుడు ఉన్నాడా?
దేవుడు అన్న మాట శూన్యం అయిపోయింది. సున్నా అయింది, సున్నా ఉన్నది.
గదే అంటే కదా మరి, గురు బోధల ఏ దేవుడు లేడు. ఇవన్నీ అజ్ఞానం. ఇవన్నీ బామ్ను నిలబెట్టి మనకు పాగలు పాగలు చెప్తున్నారు. మనం వాళ్ళ చేతిలో దిక్కినాం, అందరి వాళ్ళ చెప్పినట్లు చేస్తున్నారు. ఏదన్నా వెళ్ళినా అనుకో, కోకలు సారీలు పెట్టుడు, అద్దెలు మర్రలకు పెట్టుడు అంటే అయిపోడు పెట్టుడు. అవు కంటే ఉన్నాయి మరి. ఆ వాళ్ళను బతికిస్తున్నాం మనం, మరి దుకాణం వాళ్ళని బతికిస్తున్నాం మనం. నారపాలు పాలగొట్టాల, ఇద్దరి పొరగాలు ఉంటే అందరి పొరగాలు మార నారపాలు వాళ్ళ పాలగొట్టాల. ఒక ఏడు వెళ్ళింది ఎక్కువ ఏడు వెళ్ళింది. ఎందరు పోరాలు ఉండే అందరు రారే కానీ వాళ్ళ కొట్టంత గైడ్ మీద వెళ్ళింది ఎక్కువ ఎక్కువ ఏడు. ఇవన్నీ ఏం కథలు ఇవన్నీ? అందుకే ఇవన్నీ అజ్ఞానమే పోయి గురు బోధల ఇవన్నీ ఏమి ముడేటి కావు. గురు బోధ వేరేది ఉన్నది భయ్, కానీ వీళ్ళకు గురు బోధది మర్మం కూడా ఇంకా కూడా తెలుస్తలేదు. ఆ కానూన్ అన్ననే పోతున్నారు, గురు బోధ అయినోడు కూడా కానూన్ అన్ననే పోతున్నారు. ఏమైనా నువ్వు మరి?